హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా కుక్కర్ తీసుకొని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే మీరు గిన్నెలో కూడా వండుకోవచ్చు. ఒక 3 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకొని దోరగా వేపుకొని, అలాగే ఒక కప్పు రైస్ వేసుకొని అది కూడా కొంచెం దోరగా వేపుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు, ఇప్పుడు పప్పు రైస్ కలిపి ఒక గ్లాస్ అండి. అందుకే ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటరు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చినాయి అండి నాకు. అన్నం చక్కగా ప్రిపేర్ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం, అలాగే పావు కప్పు పంచదార వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకొని బెల్లం కొద్దిగా కరిగించుకోవాలి. మరి పాకం వచ్చేలాగా కరిగించుకోకర్లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం పాకం ఇలా రైస్లోకి స్ట్రైనర్ సాయంతో వడకట్టేసుకోవాలి. పాకంలో ఏమన్నా ఇసుక కానీ ఉన్నా ఆ స్ట్రైనర్లోనే ఆగిపోతాయి. ఇలా కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని బెల్లం పాకం మొత్తం రైస్లో కలిసే విధంగా ఉడికించుకోవాలండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి, పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఓ 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మరిగిన తర్వాత జీడిపప్పు, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. చక్కెర పొంగల్లోకి కొబ్బరి ముక్కలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అవి రోస్ట్గా వేగాక మనం రెడీగా ఉంచుకున్నాం కదా, రైస్లోకి వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా ఇట్టే కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలండి. Thank you for watching.